ప్రకాశం జిల్లా కోమరోలులో నూతనంగా ఏర్పాటు చేసిన ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ ఎమ్మెల్యే అన్న వెంకట రాంబాబు ప్రారంభించారు. ప్రధానమంత్రి ఉజ్వల్ ఉచిత గ్యాస్ కనెక్షన్ లబ్ధిదారులకు గ్యాస్ పొయ్యి రెగ్యులేటర్ పంపిణీ చేశారు. అనంతరం అన్న రాంబాబు మాట్లాడుతూ కొమరోలు మండలానికి గ్యాస్ కేంద్రం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఎల్ఎస్ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలని ఆర్నాల్డ్ మండలానికి గ్యాస్ ఏజెన్సీ తీసుకొచ్చారని తెలిపారు. మండల ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గత 10 సంవత్సరాలుగా దాని వెంట తిరిగి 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 సాధించినటువంటి మిత్రుడు ఆర్నాల్డ్ గారికి, అంతేకాకుండా తనకు వచ్చినటువంటి ఆ ఏజెన్సీ పేరు తండ్రి గారి గౌరవార్థం వారిని గుర్తించి ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా తన పేరు పెట్టుకోకుండా తన తండ్రి గారి పేరు పెట్టినందుకు రెండు అభినందనలు మిత్రుడు ఆర్నాల్డ్కి తెలియపరుస్తా ఉన్నాను. అలాగే మండల ప్రజానీకం మొత్తానికి కూడా శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాల నుండి సోదరుడు ప్రయత్నం చేసి ఇక్కడ ఏజెన్సీ రావడం, ఇప్పటి నుండి ఎక్కడో ఇక్కడ నుండి 25-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గిద్దలూరునో పరిసర ప్రాంతాల నుండో ఆ గ్యాస్ మనకు రావడము ఆలస్యం కావడము, రేట్ ఎక్కువ కావడము అనేటువంటి బాధ లేకుండా మనకు అందుబాటులోనే ఈ ఏజెన్సీ నెలకొల్పినందుకు, మీకు మంచి సర్వీసెస్ అందినందుకు మండల ప్రజానీకం మొత్తానికి కూడా ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నా.
గ్యాస్ ఆఫీస్ కొమరోలు మండలంలో లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా భారత్ గ్యాస్ గిద్దలూరులో హెడ్ ఆఫీస్ పెట్టడం, ఇక్కడ ఏదైనా సమస్య వస్తే గిద్దలూరు పోవాల్సి వచ్చేటువంటి క్రమంలో ఇది అంతా గమనించినటువంటి రాంబాబన్న కొమరోలులోనే ఒక గ్యాస్ ఆఫీస్ ఏర్పాటు చేయాలన్న ఒక సంకల్పంతో ఈ గ్యాస్ ఏజెన్సీని, ఇండియన్ గ్యాస్ ఏజెన్సీని కొమరోలులో స్థాపించడానికి ఎంతో కృషి చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మినిమం జర్నీ చేసి ఆయన ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనం అందరం కోరుకుందాం. ఇటువంటి ప్రజాసేవలో ఎక్కువ పాల్పంచుకోవడంలో ఇబ్బంది లేదు.
గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చినటువంటి ఇనిషియేటివే ఈ ఏజెన్సీస్ని నిర్వహించడం. సో ఇంతకుముందు నిర్వాహకులు చెప్పినట్టుగా ఒక 10 ఇయర్స్ నుంచి ఇక్కడ ఏజెన్సీ స్టార్ట్ అవడం కోసం తదితరాల ఇష్యూస్ వచ్చినప్పటికి కూడా సో లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే వాళ్ళ సపోర్ట్ ద్వారా దీన్ని కమిషన్ చేయడం జరిగింది.